ఈ ఊరి పేరు జలపురం. జలపురం పెద్ద జమీందారు గారు 2 వారాల క్రితమే కాలం చేశారు. కనుక చిన్న జమీందారు గారికి ఊరి బాధ్యత అప్పగించారు. చిన్న జమీందారైన రాజ్ కుమార్కి 10 సంవత్సరాల క్రితమే పెళ్ళయింది. కాని పిల్లల్లేరు. వాళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు, తిరగని గుడి లేదు. ఎంతో మంది వైద్యులు, స్వామీజీలు ఏ పరిష్కారం చూపించలేకపోయారు. ఏమండి, ఏమిటండి మనకి కర్మ? మనం ఏం తప్పు చేశామని మనకు ఆ దేవుడు పిల్లలు లేకుండా చేశారు. ఊరి వాళ్ళందరూ పైకి మనల్ని గౌరవిస్తున్నట్టు నటిస్తున్నారు, కానీ మన వెనుక మనల్ని చాలా చులకనగా చూస్తున్నారు. ఇంకా ఇలా ఎన్నాళ్ళండి? ఇంకొన్నాళ్ళు పోతే వాళ్ళు మనకి ఇచ్చే ఆపాటి గౌరవం కూడా ఇవ్వరు.
నువ్వేం బాధపడకు భాగ్య, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. ఈ ఊరి జనం మనం చేసే మంచి పనులు గుర్తించుకొని మనల్ని గౌరవిస్తే చాలు. ఇంకా మనకి పిల్లలు లేరని ఏమనుకున్నా నాకు పర్వాలేదు. అదేంట్రా, మన జమీందారు గారికి పెళ్ళయి ఎన్నాళ్ళైనా పిల్లలు లేరు? ఉండరు. ఎందుకుంటారు? తాత ముత్తాతలు చేసిన తప్పు వల్ల తగిలిన శాపం ఇది.
ఊరుకోరా సీనయ్య, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తావు.
ఒరే, ఆ వచ్చేది మా తమ్ముడు మణిబాబే కదా? అవునరా, ఆలే.
సీనయ్య తమ్ముడు మునిబాబు భార్యా పిల్లాడితో తిరిగి తన ఊరికి వచ్చారు. సీనయ్య కళ్ళల్లో పట్టరాని ఆనందం.
ఓరు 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 మణిబాబు, నువ్వంట్రా? దూరం నుంచి చూసి ఆనవాళ్ళు పసికట్టలేకపోయానురా.
ఇంతలో సీనయ్య భార్య మంజుల కూడా అక్కడకు వచ్చింది.
ఒక ఉత్తరం ముక్కడు రాయకుండా వచ్చేవంటారు మనే. ఏడే బాబు ఎక్కడా? మా నాన్న పోలికేరా. అవునన్నయ్య, మా ఆవిడ నేను కూడా అదే అనుకుంటాం. చనిపోయిన నాన్న మళ్ళీ పుట్టాడేమో అన్నట్టుంది మా బాబుని చూస్తుంటే. పోన్లే, మనం మన ఊరు జమీందారి కంటే చాలా గొప్పేరా. పాపమన్నయ్య, జమీందారు గారిని తలుచుకుంటే బాధేస్తుంది. ఆ సర్లే, వచ్చినప్పటి నుండి ఎక్కడ నిలబడిపోయారు, పదండి లోపలికి పదండి
అని అంతా లోపలికి వెళ్లిపోతారు. ఇదిలా ఉండగా ఒకరోజు జమీందార్ రాజ్ కుమార్ ఇంకా భాగ్యశ్రీ ఏదో ఊరు వెళ్లి తిరిగి జలపురం వస్తున్నారు. అర్ధరాత్రి అయ్యింది. దట్టమైన అడవిలో నుండి వస్తున్నారు. చుట్టూ అంతా చిమ్మ చీకటి. లాంతరు వెలుతురు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు.
ఏవండి, ఏంటండి ఈరోజు ఇంత చీకటిగా ఉంది? చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది.
నువ్వేం భయపడకు, నేనున్నాగా. ఈ రోజు అమావాస్య అవడం వల్ల బాగా చీకటిగా ఉందంతే. సీనయ్య, తొందరగా పోనివ్వు. ఆ సరే అయ్యా.
ఇంకా ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్దామనుకుంటూ,
రే సీనయ్య, ఒకసారి ఆగు. నీకేమైనా మనిషి ఏడుపు శబ్దం వినిపిస్తుందా?
ఏదో మనిషి ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుందని అందరూ బండి దిగి చుట్టూ చూస్తున్నారు.
ఉండండి అయ్యా, కొంచెం ముందుకెళ్ళి చూస్తాను. మీరు జాగ్రత్త అయ్యా
అని సీను అడవిలోకి వెళ్లి ఆ ఏడుపు వస్తున్న వైపు వెళ్తున్నాడు. వెళ్లి చూస్తే ఎవరో ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉన్నాడు.
అయ్యగారు, అయ్యగారు!
ఆ అరుపు వినగానే రాజ్ కుమార్ పరుగును వెళ్లాడు.
శనయ్య, అతనికి ఇంకా ఊపిరున్నట్లుందిరా. సాయం పట్టు, త్వరగా బంగ్లాలోకి తీసుకెళ్ళాలి
అని ఉన్న పలంగా చావు బ్రతుకుల్లో ఉన్న అతనిని బంగ్లాకి తీసుకుని వెళ్తారు. వెంటనే వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయించాడు.
అయ్యా, నా ప్రయత్నం నేను చేశాను, కానీ ఇతను ఇంకో రోజు కంటే ఎక్కువ బ్రతకలేడు
అని చెప్పి వైద్యుడు వెళ్లిపోయాడు.
అయ్యా, మీరెవరు? ఎక్కడి నుండొచ్చారు? మీకేమైంది? నా పేరు కాట్యుడు. నేనొక మాంత్రికుడిని. చాలా సంవత్సరాలు శంబారి అనే క్షుద్రదేవుడికి కఠోర దీక్ష చేశా. చేసి అపారమైన క్షుద్రశక్తిని పొందా. అయితే శంబారీ దేవుడు అనుగ్రహం పొందాలంటే ఏ ఆడదాని మీద ఇష్టం పెట్టుకోకూడదు, పెళ్లి చేసుకోకూడదు. కాదని చేసుకుంటే పెళ్ళైన తర్వాత రోజే భార్య రక్తం కక్కుకొని చస్తాది. కానీ నాకు పిల్లలంటే మహా ఇష్టం. అందుకే బాగా ఆలోచించి క్షుద్ర ఫలయోగం చేపట్టా. 5 సంవత్సరాలుగా ఊరూరా గర్భం దాల్చిన ఆడవాళ్ల మీద క్షుద్ర పూజ చేసి వాళ్ళంతట వాళ్లే ఆత్మహత్య చేసుకుని చనిపోయేలా చేశా. అలా అర్ధాంతరంగా చనిపోయిన గర్భిణీ స్త్రీల ఆత్మల్ని, వాళ్ళ కడుపులో పెరుగుతున్న బిడ్డల ఆత్మల్ని పట్టి ఒక చెట్టులోకి ప్రవేశపెట్టా. అదే పిండాల చెట్టు. ఆ చెట్టుకి 9 నెలల పాటు నరబలులు ఇస్తే 10వ నెలలో నాకొక బిడ్డని ఇస్తుంది. అలా నేను ఇద్దరిని పెంచుకుంటున్నా. ఇంతలో అనుకోకుండా నా మీద పులి దాడి చేసింది. చావు బతుకుల్లో ఉన్న నన్ను మీరు ఇలా కాపాడారు. చెప్పండి, మీకేం వరం కావాలో? నన్ను కాపాడిన మీకు ఏ సాయం చేయడానికైనా నేను సిద్ధం. స్వామి, ఇంత జమీందారిని, కోట్ల కొద్దీ ఆస్తి కలిగిన నాకు నా తదనంతరం నా వంశాన్ని, నా వంశ ప్రతిష్టని మోయడానికి ఒక్క వారసుడు కావాలి. పెళ్ళయి 10 సంవత్సరాలు దాటింది. అయినా మాకు పిల్లలు లేరు. మేము తిరగని చోటు లేదు, చెయ్యని పూజ లేదు, మొక్కని దేవుడు లేడు. ఏమి చేసినా మాకు పిల్లలు కలగలేదు. ఇంకా చావేదారి అనుకున్న సమయంలో మీరు కనిపించారు. ఇంతకీ నేను చెప్పేది ఏంటంటే, సంకోచించకు. నీ కోరిక ఏంటో నాకు అర్థమైంది. నీకొక వారసుడు కావాలి. అవును స్వామి. అయితే వెళ్ళు, పిండాల చెట్టు దగ్గరికి వెళ్ళు. నేను చెప్పినట్టు చెయ్యు. చెప్పండి స్వామి, మీరేం చెప్పినా చేస్తా. అయితే నేను మీకు దొరికిన చోటు నుండి తూర్పు వైపు 10 మైళ్ళు అడవి మార్గం గుండా వెళ్తే ఒక గుహ వస్తుంది. ఆ గుహలో ఉంది పిండాల చెట్టు. ఆ చెట్టుకి చిన్న చిన్న పిండాలు వేలాడుతూ ఉంటాయి. వాటిలో నీకు నచ్చిన పిండాన్ని ఎంచుకో. ఆ పిండం మొత్తం తడిచేలా నీ రక్తంతో తడపాలి. నువ్వు ఏ రోజునైతే వెళ్ళావో ప్రతీ నెల అదే రోజున అదే సమయానికి వెళ్ళి నీ రక్తంతో నువ్వు ఎంచుకున్న పిండాన్ని తడపాలి. సరిగ్గా 9వ నెల పూర్తవగానే, అంటే 9వ రక్త ప్రోక్షణ పూర్తవగానే ఆ పిండాన్ని చెట్టు నుండి తుంచి ఇంటికి తెచ్చుకుని జాగ్రత్తగా చూసుకో. ఒక తొట్టెలో పిండం మునిగే వరకు నీళ్లు పోసి పిండాల చెట్టు బెరడును పొడి చేసి ఆ నీటిలో కలిపి ఆ పిండాన్ని ఉంచాలి. అలా చేసిన మరుసటి రోజుకి పిండం కాస్త బిడ్డలా మారుతుంది. ఇంకా ఆ బిడ్డ నీ సొంతం. నీ కోరిక ఫలిస్తుంది. చాలా మంచి దారి చూపించారు స్వామి. మాకున్న ఒకే ఒక బాధను తీర్చారు. ఇప్పుడే ఈ క్షణమే ఆ పిండాల చెట్టును చేరుకుంటా. మీరు విశ్రాంతి తీసుకోండి. కానీ ఇందులో ఒక ప్రమాదం ఉంది. చెప్పండి స్వామి. ఒకసారి నువ్వు ఎంచుకున్న పిండానికి రక్త ప్రోక్షణ మొదలైందంటే పిండం కాస్త బిడ్డగా మారేదాకా ఏ ఆటంకం రాకూడదు. ఏ కారణం చేతనైనా నువ్వు ఎంచుకున్న పిండానికి రక్త ప్రోక్షణ జరగకపోతే ఆ పిండానికి సంబంధించిన తల్లి ఆత్మ వచ్చి నీ భార్యని ఆవహిస్తుంది. చిత్రహింసలు పెట్టి ఆమెను వారం రోజుల్లో చంపేస్తుంది. సరే స్వామి, అదంతా నేను చూసుకుంటాను. మొదలుపెట్టిన పనిని పూర్తి చేస్తాను.
తెల్లవారింది. రాజ్ కుమార్ పిండాల చెట్టు దగ్గరకు వెళ్లడానికి సిద్ధమవుతున్నాడు. ఇంతలో కాట్యుడు చనిపోయాడని పనివాడు చెప్తే,
సరే, అతనిని తీసుకెళ్లి మన ఊరి శ్మశానంలో పూర్తి చేయండి. రే సీనయ్య, బండి తీయు.
అని సీనయ్యని తనతో రావద్దని చెప్పి అక్కడే ఉండమని రాజ్ కుమార్ ఒక్కడే లోపలికి వెళ్లాడు. గుహంతా చిమ్మ చీకటి. అలా ముందు కొంత దూరం నడిచాక చూస్తే పిండాల చెట్టు కనిపించింది.
మాంత్రికుడు చెప్పింది అక్షర సత్యం. నా కల నెరవేరింది. ఇంతకీ ఏ పిండాన్ని ఎంచుకోవాలి నేను? ఎంచుకున్న పిండం పెరిగి బిడ్డలా మారి పెద్దయ్యాక నాలా ధైర్యం ఉన్నవాళ్ళు అవ్వాలి. ఈ దేశాన్ని ఏలాలి. ఇంతకీ ఏ పిండాన్ని ఎంచుకోవాలి
అని చాలా తీక్షణంగా ఆలోచిస్తున్నాడు. చెట్టు చిటారు కొమ్మకి వేలాడుతున్న పిండం కనిపించింది.
అందని ద్రాక్ష తీపంటారు కదా, ఎవ్వరికి అందకుండా చిటారు కొమ్మకున్న ఆ పిండం ఎందుకో సరైనదనిపిస్తుంది
అని అతి కష్టం మీద ఆ పిండాల చెట్టు పైకి ఎక్కి చిటారు కొమ్మకి చేరుకుని అక్కడే ఒక కొమ్మకు వేలాడుతున్న పిండానికి మాంత్రికుడు చెప్పిన విధంగా తన బ్రొటనవేలుని కోసి ఆ రక్తాన్ని పిండం మీద పోస్తున్నాడు. పిండం మొత్తం రక్తంలో తడిచిన తరువాత దాని పరిమాణం పెరిగింది. చేసిన తంత్రం పనిచేయడం మొదలైందని ఆనందంతో తన కోటకు వెళ్లిపోయాడు. ఇదిలా ఉండగా అక్కడ కావేలిలో మంత్రమణి గట్టిదెయ్యాల కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ గట్టి దెయ్యాలు రెండూ ఏవైనట్టు నా పిలుపుకు కూడా అందనంత దూరంలో ఉండి ఏం చేస్తున్నాయో ఏంటో. మహాతలకి పూజ చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది. అక్కిరి బిక్కిరి, ఎక్కడ ఉన్నా త్వరగా రండిరా, పూజకి సమయం దాటిపోయేలా ఉంది. అలా అనగానే గట్టి దెయ్యాలు రెండు మంత్రమణి ముందు ప్రత్యక్షమయ్యారు. ఏమిట్రా ఇద్దరూ ఎక్కడికెళ్ళిపోయారు?
అది కాదమ్మా, నువ్వేమో నల్లహంసలు జలకనన్నా నీళ్లు తీసుకొని రమ్మన్నావు. మరి నల్లహంసల కోసం వెతుకుతూ అడవులన్నీ తిరుగుతూ వచ్చేసరికి ఈ సమయం అయ్యింది.
అఘోరించారులే. సరే, ఆ నీళ్లనిలా ఇవ్వండి. అలా అడిగేసరికి గట్టిదెయ్యాలు రెండు మోకాలు చూసుకుంటున్నాయి.
ఏయ్ బిక్కిరి, ఆ నీళ్ళ సీసా ఇవ్వు. అదేంటి నన్ను అడుగుతున్నావు? నీ దగ్గరే ఉండాలి కదరా, ఇవ్వు. అరాచకాలు వద్దురా బిక్కిరి, నీళ్ళ సీసా నీకే ఇచ్చా. ఈ బిక్కిరి గారికే అమ్మా నీళ్ళ సీసా ఇచ్చాను. వీడెక్కడో జారేసి ఇప్పుడు నన్ను అడుగుతున్నాడు. లేదమ్మా ఒట్టు, నేను జారేలేదు. ఈ అక్కిరిగాడే జారేసి అబద్ధం చెప్తున్నాడు.
అయితే ఆఖరికి ఇద్దరు నీళ్లు తీసుకురాలేదన్నమాట. అయితే ఈ రోజు మహాతల పూజ లేనట్టే. రోజులు గడుస్తున్నాయి. అక్కడ జలపురం రాజకుమారుడు మాంత్రికుడు చెప్పినట్టే ప్రతి నెలా క్రమం తప్పకుండా పిండాల చెట్టుకు వేలాడుతున్న ఎంచుకోబడ్డ పిండానికి రక్త ప్రోక్షణ చేస్తున్నాడు. 5 నెలలు దాటాయి.
పిండం పెరుగుతూ వస్తుంది. పిండం సంచిలో ఉన్న బిడ్డ కదులుతూ ఉంటే ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు రాజకుమారుడు. 6వ నెల వచ్చింది. పిండానికి రక్త ప్రోక్షణ చేయడానికి పిండాల చెట్టు ఎక్కుతుండగా కాలు జారి కింద పడిపోతాడు. అక్కడే ఉన్న పెద్ద బండకి తగిలి రాజా కాళ్లు విరిగిపోతాయి.
సేనయ్యా!
బండి దగ్గర కూర్చొని ఉన్న సీనయ్యకి రాజా అరుపు విని పరుగున వెళ్లి చూస్తే ఆ గుహలో కింద పడి ఉన్న రాజాని ఎత్తుకొచ్చి బండిలో పడుకోబెట్టి కోటకి తీసుకువచ్చాడు. వైద్యుడు వచ్చి విరిగిన కాలుకు కట్టుకట్టి
మరేం భయం లేదు, 2 నెలల పాటు కదలకుండా ఎక్కడికి వెళ్లకుండా ఉంటే చాలు
అని చెప్పి వెళ్లిపోతాడు. కాని ఆ మాటలు విన్న రాజకుమారుడు పిండానికి రక్తప్రోక్షణ ప్రక్రియ ఆగిపోయింది అని తనలో తాను సతమతమవుతూ ఉన్నాడు.
పిండానికి రక్తప్రోక్షణ ఆటంకం వచ్చిందంటే ఇప్పుడు నా భార్యకి ఆ పిండం తాలూకు తల్లి ఆత్మ ఆవహించి నా భార్యని చంపేస్తుంది. ఈ విషయం నా భార్యకి చెప్తే చాలా భయపడుతుంది
అని తనలో తాను ఆలోచిస్తూ ఉంటే అక్కడికి సీనయ్య తన తమ్ముడు రాజ్ కుమార్ దగ్గరకు వస్తారు. జమీందార్ పడుతున్న కంగారు చూసి,
అయ్యా ఏమైందయ్యా అంతలా కంగారు పడుతున్నారు? సీనయ్య, నీకొక రహస్యం చెప్పాలిరా. చెప్పండి అయ్యా, నా కుటుంబం మీద ఒట్టు, ఎవరికి చెప్పను
అని జరిగిందంతా సీనయ్యకి చెప్పాడు. తన భార్య భాగ్య ప్రాణాపాయంలో ఉందని ఎలాగైనా కాపాడమని అడుగుతాడు.
అయ్యా, ఇంత పెద్ద సమస్యని నేనెలా పరిష్కరిస్తాను? పైగా ఏవో క్షుద్ర పూజలు పిండాలనేవేవో అంటున్నారు. నాకేదో భయంగా ఉందయ్యా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? కంగారు పడకన్నయ్యా, నాకు తెలిసిన మాంత్రికురాలుంది. ఆవిడే మంత్రమణి. ఆవిడ అత్యంత శక్తిశాలి. ఎలాంటి భూతాన్ని దెయ్యానైనా ఇట్టే బంధిస్తుంది, సంహరిస్తుంది. అవునా? అంత శక్తివంతురాలా ఆమె? ఇంతకీ ఎక్కడుంటారు? మొన్న మా అత్తగారు ఊర్లో ఎవరికో పెద్ద దెయ్యం పట్టిందంటే ఆమెను పిలిచారు. మంత్రమణి మా అత్తగారు ఊర్లో దగ్గరున్న కవేలిలో ఉంటారు. అయితే వెంటనే వెళ్ళు, మంత్రమణిని వెంటనే ఇక్కడికి తీసుకునిరా. నా భార్యను రక్షించు. ఆ పిండాల చెట్టు ఆత్మ 7 రోజుల వరకు నా భార్యను పట్టి పీడిస్తుంది. ఈ లోపలే ఆత్మని బంధించాలి. సరే అయ్యా, ఇప్పుడే వెళ్తా, మీరు జాగ్రత్త. అన్నయ్య, నేను తిరిగి వచ్చే వరకు నువ్వు రాజాగారితో ఉండు
అని ఉన్న పలంగా కవేలి బయలుదేరాడు.
ఒకరోజు ప్రయాణం తరువాత కావేలి చేరుకున్నాడు. మంత్రమణిని కలిసి జరిగిందంతా చెప్తాడు. పిండాల చెట్ట ఇదేదో వింతగా ఉందే, సరే పద, దాని సంగతి చూద్దాం అని ఉన్న పలంగా జలపురంకి చేరుకుంది. కాని ఈలోపే రాజ్కుమార్ భార్య భాగ్యశ్రీకి రాజా ఎంచుకున్న పిండం తాలూకా తల్లి ఆత్మ ఆవహించింది. మంత్రమణి జలపురం చేరుకునేసరికి సాయంత్రం అయిపోయింది. రాజకుమారుణ్ణి కలిసి జరిగిందంతా ఇంకాస్త వివరంగా అడిగి తెలుసుకుంది. కాట్యుడు మాంత్రికుడు చనిపోయాడనమాట. ఇంతకీ పిండాల చెట్టు ఎక్కడ ఉంది?
అది ఎక్కడుందో నాకు తెలుసమ్మా, రండి నేను తీసుకెళ్తా.
వెళ్లే ముందు భాగ్యని మంత్రించిన ముగ్గులో పడుకోబెట్టి మంత్రం చదువుతుంది. జరా బీకరా జంజరా కరా బీకర కంకర జరా బీకర జంజరా కరా బీకర కంకర. మంత్రం చెప్పగానే దెయ్యం పట్టిన భాగ్యశ్రీ మంత్రమణిని చంపేద్దామన్నంత కోపంతో రగిలిపోతుంది. ఆ ముగ్గులో నుండి బయటకు రావటానికి చాలా ప్రయత్నిస్తుంది, కాని రాలేకపోతుంది. ఏమిటే తిప్పులాడి గుర్రు గుర్రమంటున్నావు? ఈ మహాతల అనుగ్రహం పొందిన మంత్రమణినే చంపేసేంత శక్తిమంతురాలివా? నేను మళ్ళీ వస్తా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి పిండాల చెట్టు దగ్గరకు వెళ్ళింది. చెట్టు దగ్గరకు వెళ్లబోతుంటే ఉన్నట్టుండి ఏదో శక్తి మంత్రమణిని దూరంగా విసిరేస్తుంది. ఇదేంటి నన్ను విసిరి పడేసింది, ఏమయ్యుంటుంది అలా అనుకునే ఆ పిండాల చెట్టు వైపు చూస్తే ఆ చెట్టు ముందర చనిపోయిన కాట్యుడు ఆత్మ ప్రత్యక్షమయ్యింది. కాట్యుడు నువ్వా?
అవును మంత్రమణి, నేనే. 20 సంవత్సరాల క్రితం నీ నుండి తప్పించుకున్న ఆ కాట్యుడినే. నువ్వు వద్దన్నా సరే చివరికి నా ఆశయాన్ని నెరవేర్చుకున్నా. గర్భం దాల్చిన స్త్రీలను చంపి వాళ్ళ ఆత్మలతో ఈ పిండాల చెట్టు సృష్టించా. <laughs>
మర్యాదగా అడ్డు తప్పుకో, అవతల ఒక ప్రాణం ఆపదలో ఉంది. ఈ పిండాల చెట్టుని భస్మం చేస్తేనే గాని అక్కడ పట్టిన దెయ్యం వదలదు. తప్పుకో, అడ్డు తప్పుకోలేదంటే నిన్ను అంతం చేస్తాను. చచ్చిన వాడివని కూడా చూడను, శాశ్వతంగా పైలోకాలకు పంపిస్తాను.
<laughs> ఇంతకు ముందు మనిషి రూపంలో ఉన్న కాట్యుడు కాదు, ఇప్పుడు శంబారీ దేవత అనుగ్రహం ఉన్న ప్రేతాత్మ కాట్యుడిని. నన్ను అంతం చేయడం నీ తరం కాదు.
మహాతల శక్తి ముందు ఈ శంబరిలు తుంబరిలు నిలవలేరురా. ఇంతమంది ప్రాణాలు తీసిన నిన్ను అంతం చేయకుండా నేను నిద్రపోనురా.
అని కాట్యుడితో పోరాడి ఆఖరికి కాట్యుడిని భస్మం చేసింది. ఇక్కడ కాట్యుడు ఆత్మని భస్మం చేయగానే పిండాల చెట్టులో ఉన్న తల్లి ఆత్మలు, పిల్లల ఆత్మలు అన్ని బయటకు వచ్చి అనంతలోకాల్లోకి కలిసిపోయాయి. అక్కడ రాజకుమారుడి భార్య భాగ్యశ్రీకి పట్టిన ప్రేతాత్మ కూడా భాగ్యశ్రీని విడిచి బయటకు వచ్చి గాలిలో కలిసిపోయింది. మంత్రమణి పిండాల చెట్టుని తగలబెట్టేసింది. కోటకు వెళ్లి, మీరింకా భయపడాల్సిన అవసరం లేదు.
సమయానికి వచ్చి మమ్మల్ని పెను ప్రమాదం నుండి రక్షించారు.
పిల్లల కోసం ప్రయత్నాలు చేయడం తప్పు కాదు. కాని క్షుద్ర పూజలని, ప్రేతాత్మల్ని మేల్కొల్పకూడదు. అవి ఎంత సహాయం చేస్తాయో అంతకంత ప్రాణాల్ని బలి కోరుకుంటాయి.
కాట్యుడికి ఇద్దరు పిల్లలని, ఆ పిల్లల్ని కూడా ఆ పిండాల చెట్టు నుండి తెచ్చుకొని పెంచుకుంటున్నా అని చెప్పాడు. అందుకే నేను ఈ పనికి ఒప్పుకున్నాను.
ఏంటి, కాట్యుడికి ఇద్దరు పిల్లలా? అనవసరంగా ఇద్దరు చిన్న పిల్లల్ని అనాథుల్ని చేసి వెళ్లిపోయాడు.
మంత్రమణి, మీరు సరే అంటే ఆ ఇద్దరు పిల్లల్ని నేను పెంచుకుంటాను.
మీ కోరిక మంచిదే, కానీ ఆ పిల్లలిద్దరిలోనూ క్షుద్రదేవతల రక్తం ఉంది. వాళ్ళ వల్ల మీకు ఎప్పటికైనా ప్రమాదమే. వాళ్ళిద్దరి సంగతి నేను చూసుకుంటా అని అక్కడి నుండి వెళ్లిపోయింది. తన భార్యని కాపాడటానికి మంత్రమణిని తీసుకొచ్చిన మణికి బోలెడంత బంగారాన్ని బహుకరించాడు రాజకుమార్. అడవిలో కొంత దూరం వెళ్ళాక, గట్టి దెయ్యాల్లారా బయటకు రండి అలా అనగానే రెండు చేతులకి ఉన్న రెండు పుర్రెల్లో నుండి గట్టి దెయ్యాలు రెండు బయటకు వచ్చి ప్రత్యక్షమయ్యాయి. అక్కిరి బిక్కిరి, మీరిద్దరూ వెళ్లి కాట్యుడు పిల్లలు ఎక్కడున్నారో కనిపెట్టి తీసుకురండి.
సరే అమ్మా, కానీ ఇంత పెద్ద భూమండలంలో అంత చిన్న పిల్లల్ని ఎక్కడని వెతకాలి? చాలా కష్టం. అవునవును, చాలా కష్టం.
అంత కష్టపడాల్సిన అవసరం లేదు. సంబరి దేవత ప్రేతశక్తి ఎక్కడ ఉంటే అక్కడంతా చెట్లు మొక్కలు ఎండిపోయి నల్లగా మాడిపోయి ఉంటాయి. పశువులు ఆ దరిదాపుల్లోకి వెళ్తే చస్తాయి. ఈ పాటికి వాళ్ళున్న ప్రాంతమంతా జంతు కళేబరాలతో నిండి ఉంటుంది. అలాంటి చోటుకి వెళ్లి చూస్తే వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉంటారు. చాలా లోతైన ప్రాంతాల్లో వెతకండి. దొరికిన వెంటనే నా దగ్గరకు తీసుకురండి.
సరే అమ్మా, వెళ్ళి వస్తాం.
కనీసం ఈ పనైనా సరిగ్గా చేసుకొని రండి, వెళ్ళండి అని గట్టిదెయ్యాల్ని పంపించింది. గట్టిదెయ్యాలు రెండు అక్కడి నుండి తుర్రుమంటూ ఎగురుకుంటూ.